sharmila Sunitha చేసినటువంటి భారీ ప్రయత్నం విఫలమైంది. ఇప్పుడు సంచలనాత్మకమైనటువంటి ట్వీట్, అంటే మన తెలుగు వాళ్ళ మాట్లాడడం ట్వీట్ ఇవన్నీ డిఫరెంట్గా ఉంటాయి. కాకపోతే the political edge వాళ్ళు పెట్టినటువంటి అంచనా అంత జాతీయ సంస్థలకు సంబంధించినటువంటిది. పోస్ట్ పోల్ సినారియోలో చూస్తే వైఎస్ sharmila డిపాజిట్లు కోల్పోతుంది కడపలో. వైఎస్ వివేకానంద రెడ్డి ఎపిసోడ్ తిరగబడింది ఆమెకి. అవినాష్ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద రెండవ అతిపెద్ద మెజార్టీ సొంతం చేసుకోబోతున్నాడు. హైయెస్ట్ మెజార్టీ అరకు రాబోతుంది నెంబర్ 1, నెంబర్ 2 కడప రాబోతుంది అన్నటువంటిది వీళ్ళ అంచనా. అంటే వివేకానంద రెడ్డి గారి అమ్మాయి సునీతను పెట్టుకుని sharmila చేసినటువంటి ప్రయత్నం విఫలమైంది అన్నటువంటి పాయింట్ చాలా సీరియస్ గా తీసుకొచ్చారు. అది ఎంతవరకు వాస్తవం అన్నటువంటి తేలాలి. బట్ ప్రొజెక్షన్ అయితే ఆ ఆస్పెక్ట్ లో నుంచి సీరియస్ గా తీసుకుని వెళ్తున్నారు. sharmila డిపాజిట్ కోల్పోయిందంటే రేపు పొద్దున కాంగ్రెస్ లో మాట వినేవాళ్ళు ఎవరు ఉండరు, పట్టించుకోరు. ఆవిడకి మళ్ళీ పుంజుకోవడం కూడా అసాధ్యమైనటువంటి పని. జగన్ గెలిస్తే sharmila రాజకీయ కెరీర్ ముగిసిపోయినట్టే. జగన్ ఓడితే అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఒకవేళ sharmila ఓడిపోయినా ఫ్యూచర్ ఉంటుంది ఆవిడ. చంద్రబాబు గారు చూసుకుంటారు. నెక్స్ట్ జగన్ దెబ్బ కొట్టడానికి కావాల్సిన విధంగా బయట వాళ్ళతో కాకుండా sharmilaతో కొట్టిస్తారు, sharmila ద్వారా దెబ్బతీస్తారు. అదే జగన్ అధికారంలోకి వస్తే ఇక sharmilaకి ఫ్యూచర్.